గం నమః నమ శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే సర్వదా ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యేత్రే దేవీ నారాయణి నమోస్తుతే శ్రీ లక్ష్మీ గణపతయే నమ ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండో తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అవ్వటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటువంటి సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే సినిమహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్య భగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్నదరగాలన్న ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారో తేదీన కన్యా రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పద్ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబర్ ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి శరణవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తూనే పదకొండవ రోజులు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండు రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తుంది అమ్మవారిని స్థుతించటానికి అమ్మవారి అలంకరణలను చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మన అందరి చేత పూజలు అందుకున్నటువంటి ఆ అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్ష భిక్షని ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము తెలియచేద్దాము ఓం గంగణపతయ్యే నమ తులారాశి తులారాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మరి పదిహేనో తారీఖు వరకు కూడా గ్రహస్థితి ఒకలాగా ఉంటుంది పదిహేను తర్వాత మరి రవి కుజ బుధ శుక్రగ్రహాలు మారటం వలన రాసులు యొక్క మారటం వలన ఇంకొంచెం ఫ్లెక్చువేట్ అయ్యి వేరే మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా తులారాశి వారికి లాభంలో ఉన్నటువంటి రవి బుధ కేతువులు చాలా అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి ఆరోగ్యాన్ని విశేషమైనటువంటి భాగ్యాన్ని లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తూ అనుకున్న ప్రతి కార్యక్రమంలో కూడా వారికి ఉన్నటువంటి మేధ సం సంపత్తితో అనుకున్న ప్రతి కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు సెప్టెంబర్ పదిహేను వరకు కూడా అదే ఉద్ధృతితో వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి అయితే సెప్ వీరికి సెప్టెంబరు పదిహేను తర్వాత రవి బుధులు ఇద్దరు కూడా పన్నెండులోకి వస్తున్నారు అంటే కాస్త చేసే పనుల్లో కొంచెం జాప్యం కలుగుతుంది ఉద్యోగాలలో కాస్త మార్పులు చేర్పులు వేరే కొత్త ప్రదేశాలకి ఉద్యోగాల్లో పంపించటం అనుకున్న అభీష్టాలు కొంచెం డిసప్పాయింట్మెంట్స్ని ఇవ్వటం అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్య పరిస్థితుల్లో కొంచెం వెసులుబాటు తప్పటం ఏదైనా అనారోగ్యం కలగటం దాని ద్వారా వీరికి కొంత మానసిక సంక్షోభం కలగటము ఆత్మ నిగ్రహ శక్తి ఆత్మధైర్యము కోల్పోవటము ఇవన్నీ తులారాశి వారికి రవి బుధులు ఉండటం వల్ల జరిగే అవకాశం ఉంటుంది అయితే ఏంటంటే బుధుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉండటం ద్వారా మళ్ళీ దాన్ని వాళ్ళు జాగ్రత్తగా కనుక విష్ణు సహస్త్రనామం చదివితే గనక తండ్రి ఆరోగ్యం బాగుంటుంది వీరి యొక్క బుద్ధి వికాసత్వం పెంచుకోవడానికి చేసుకోవాలండి ఎందుకంటే లేకపోతే బుద్ధి నిర్వీర్యం అయిపోయింది అనుకోండి మనసు ఎంత గట్టిగా ఉన్నా కూడా బుద్ధి పనిచేయకపోతే వారు చదువుకున్న చదువు ఉపయోగపడదు వాళ్ళకున్న టాలెంట్ కానీ లేకపోతే వారికి ఇంకెవరైనా సహాయ సహకారాలు చేయాలంటే వీళ్ళు ముందు మాట్లాడాలి కదా వీళ్ళు మాట్లాడితేనే అవతల వ్యక్తుల నుంచి వీళ్ళకి సహాయ సహకారాలు వస్తాయి అవన్నీ కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది కాబట్టి వీళ్ళు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్ విష్ణు సహస్రనామం చదవాలి ఆ నెల రోజుల్లో కూడా అట్లాగే శుక్రుడు వీరికి పదిహేను పద్నాలుగు వరకు కూడా వృత్తి స్థానము కర్మస్థానం అయినటువంటి పదవ స్థానంలో ఉండి కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ ఇప్పుడు పద్నాలుగు తర్వాత శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు తర్వాత లాభస్థానంలోకి వస్తాడు కేతువుతో కలిసి ఉంటాడు కాబట్టి ఆకస్మికంగా వీళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి ఉద్యోగ విషయంలో ఇక్కడ ఫ్లక్చ్యువేట్ అయినప్పటికీ కూడా శుక్రగ్రహం వలన వీళ్ళకి ధనపరంగా ఏదో ఒక లాభం కలిగే అవకాశం ఉంటుంది స్త్రీ పరిచయము అట్లాగే స్త్రీకి సంబంధించినటువంటి ధనాన్ని వీరు పొందటము ఏదో రకంగా స్త్రీ సమన్వయ లాభము కలిగే అవకాశము ఈ యొక్క తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది చేసే ప్రతి పని ఎందు ఏకాగ్రత పెడతారు సృజనాత్మక శక్తి లలిత కళల ఎందు ఆసక్తి పెరుగుతుంది ఆల్రెడీ పాటలు పాడేవాళ్ళు కానివ్వండి లేకపోతే సినిమా యాక్టింగ్ చేసేవాళ్ళు కానివ్వండి వీళ్ళల్లో కొంతమందికి ఇబ్బందులు ఎదురైనా కూడా వాళ్ళు అనుకున్నది నెరవేర్చుకోవడానికి దేనికైనా తెగించి ముందుకు వెళుతారు దీంట్లోనే ఇలా వెళ్ళేటప్పుడే తులారాశి వారికి వీళ్ళ అభిష్టాలు నెరవేర్చుకుంటూ కొంత మానసికంగా కూడా భయపడి బాధపడే అవకాశం ఉంటుంది కొన్ని చోట్ల వీరు తమ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది డబ్బు గురించి కా డబ్బు గురించి కావచ్చు వ్యక్తిత్వం గురించి కావచ్చు వృత్తి గురించి కావచ్చు ఉద్యోగం గురించి కావచ్చు అట్లాగే కుజుడు సెప్టెంబర్ పదమూడు పన్నెండు వరకు కూడా కుజుడు పన్నెండవ స్థానంలో ఉండి వీరిని నానా విధంగా ఆర్థికంగా నష్టము సంఘంలో కీర్తిపరిష్టాల్లో లోపము అనుకున్న జరగకపోవటము బాధలు పడటం డిజపాయింట్మెంట్ వృత్తిలో డిజపాయింట్మెంట్స్ ఇవన్నీ చేశాడు పదమూడవ తేదీ నుండి కూడా ఈ కుజుడు జన్మరాశిలోకి రావటం వలన కొంత స్వయంకృత అపరాధంతో ధనాన్ని కోల్పోయే అవకాశము లేకపోతే కొంత ధనాన్ని వీరు వీరికి ఉన్నటువంటి కొన్ని బాకీల నిమిత్తము నెరవేర్చే శక్తి కూడా లభించే అవకాశం ఉంటుంది ఆరోగ్య విషయంలో కొంత వీరు జాగ్రత్త పడాలి భార్యాభర్తల మధ్య ఈ కుజుడు ఇక్కడ ఉండటం మహాదోషం కాబట్టి కుజగ్రహ దోషం అనేటటువంటిది భార్యాభర్తల మధ్య కొంత తెగదింపులు తెచ్చే అవకాశము ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధి కానివ్వండి లేకపోతే మూత్రాశయ వ్యాధులతో బాధపడే వాళ్ళు గర్భాశయ బాధలు పడేటటువంటి వాళ్ళకి కుదిరికటం రావడం ద్వారా రక్తస్రావాలు జరగటము లేకపోతే వాహనాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు జరగటము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది కోర్టుల్లో లేకపోతే పోలీస్ స్టేషన్లలో వీళ్ళు కథకగా అరవటము లేకపోతే నేను తప్పు చేయలేదు అనే భావన అవతల వాళ్ళకి తెలియాలని చెప్పి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళటము మూర్ఖత్వంతో వీటి వల్ల కూడా వీరికి సమస్యలు కలిగే అవకాశము ఈ యొక్క తులారాశి వారికి ఉంటుంది అట్లాగే ఈ యొక్క వీరికి తొమ్మిదిలో ఉన్నటువంటి గురుడు చక్కగా సౌఖ్యాన్ని భాగ్యాన్ని ఇస్తాడు చేసేటటువంటి అంటే వృత్తిలో కొంత వేరే ఆలోచనలు కలిగి చేసి వృత్తిలో డెవలప్మెంట్ కోసం ఎక్కువగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది ఆరులో ఉన్నటువంటి వక్రత్వ శని వీరికి చేసే ఉద్యోగాదులు ఎందుకు అంతా ఇప్పుడు కొంచెం డల్గా ఉన్నా కూడా ఆఫ్టర్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత అనుకూలమైన పరిస్థితులను ఇస్తున్నాడు ఐదులో ఉన్నటువంటి రాహు వలన సంతానపరమైనటువంటి సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది సంతాన ప్రతిబంధకాలు కలుగుతాయి షేర్స్లో కొంత లాభం వస్తుంది అనుకుంటారు కానీ ఎక్కడో కొంత వీరికి ఉన్నటువంటి భ్రాంతి వీరికి ఉన్నటువంటి భయం వలన అవి ఆలస్యం అవటం లేకపోతే చెడిపోవటం వ్యవహారం జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా వీరు ఆదిత్య హృదయాన్ని విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి ఇంకేం అవసరం లేదు మీరు అనుకున్న ప్రతి కార్యక్రమం జరుగుతుంది అవసరమైతే కుజగ్రహానికి సంబంధించినటువంటి దానము కందిపప్పుని చక్కగా ఒక ఏడు వారాలు దానం చేయండి వీళ్ళు బ్రాహ్మడికి లేదా కుజగ్రహ జపం చేయించుకొని సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని మీరు నిత్యము పారాయం చేయండి అంతా శుభమే జరుగుతుంది ఓం దుర్గాయ నమ ఓం గమ్ గణపతయే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక గోచార ఫలితాలని హండ్రెడ్ పర్సెంటు మీరు వేరేజ్ వేసుకోకండి మన జన్మజాతకాలు మనం పుట్టిన సమయానుక సమయానుకూలత్వంతో గ్రహస్థితులను బట్టే మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని నక్షత్రాలని బేరేజ్ వేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించండి ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము జన్మజాతకం చెప్పించుకోవటము గోచారంలో అన్ని ఛానల్స్లో అందరు గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము లేకపోతే మాకు కొన్ని జరిగినాయండి మీ కొన్ని జరగ మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము ఇవన్నీ కాదండి నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మాలాంటి గురువులకి ఫోన్ చేయండి నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి మీ జన్మజాతకాన్ని దక్షిణ ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి గురుశాపం అని కూడా ఉంది గురుశాపం కలుగుతుంది ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవటం వాళ్ళు ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము మీకు ధైర్యాన్ని ఇస్తాము పూజలు చేస్తాము మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి గురువుకి దక్షిణ ఇవ్వాలి చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి మరి ఇన్ని రకాలుగా చేయాలి కాబట్టి జన్మజాతకాన్ని నమ్మండి గోచార చక్రాల్లో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో జాతక రీత్యా కావచ్చు లేకపోతే గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కోర్టు సమస్యలు ఉన్నా లేకపోతే నక్షత్ర అమావాస్య రోజున పుట్టిన కొన్ని పాపము నక్షత్రాలు ఉంటాయి అంటే పెళ్ళిళ్ళు గౌ ఆశ్లేష మఖ మూల అశ్విని ధరణి కృత్తిక ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ అట్లాగే కొన్ని రాశుల వారికి ఏళ్నాడు శని అష్టమ శని అర్ధాష్టమ శని రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాత పితృ దోషాలు గురుశాపాలు స్త్రీ శాపాలు ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అదొకటి ఇదోటి అను కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనిలో ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు గోచార రీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ ఏదీ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క ప్రతి నెలా జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క బ్రిటన్లో చేస్తాను హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి వీడియో ద్వారా మీరు చూడవచ్చు అట్లాగే ప్ర ఎవరైనా ఇక్కడ ఉన్నవాళ్ళు అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత పరిపూర్ణత కలుగుతుంది అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమై నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి అట్లాగే రుద్రాభిషేకాలు రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమము ఒక రోజు చేస్తామని నేను నిశ్చయించుకున్నాను కాబట్టి ఆ పది రోజులు ఆ పదకొండు రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకారణంతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పురస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఎవరైనా సరే అభీష్టము కలిగినటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు నమ్మకం కలిగినటువంటి వాళ్ళు మనం పెట్టే పది రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన బేరేజ్ వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి తప్పదు అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి అంతేగాని మనం ఏదో ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తే లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి ప్రశ్న వేసుకోండి మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతోమంది ఉన్నారు అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా అని కూడా మనం మాట్లాడకూడదు ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు బతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని పది మంది బాగుండాలని చేస్తూ ఉంటారు చెప్తూ ఉంటారు కాబట్టి అందరినీ గౌరవిద్దాం ఆ అందరిలో మనం కూడా ఉందాము అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమ శివాయ ఓం దుం దుర్గాయ నమ